శక్తి కంకణము అనేది ధరించిన తర్వాత చాలా బాగుందమ్మా, మా పిల్లలకి చాలా త్వరగా సంబంధాలు కుదిరాయి అని అన్నారు. దిష్టి తొలగిపోతుంది అంటే అందులో ఉన్నది ఏమిటి అని అంటే దృష్టి దోషము అనేది పోతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క దృష్టి దోషం అనేది తొలగిపోతుందో ఇప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ అనేటువంటివి త్వరగా పొందగలుగుతారు. సర్వసిద్ధిమాల టాపిక్ కూడా అంతే, చాలామంది తెలియజేశారు. చాలా ఆరోగ్యంగా ఉండగలిగామమ్మా, ఇంత మునుపు ఎప్పుడూ కూడా అనారోగ్యంతో ఉంటూ ఉండేవాళ్ళము అని, ఆ తర్వాత చక్కని ఆరోగ్యాన్ని పొందాము అని చెప్పేసి తెలియజేశారు. యథార్థంగా డాక్టర్ ట్రీట్మెంట్ అనేది ఇంపార్టెంట్. డాక్టర్ ట్రీట్మెంట్తో పాటుగా ఇలాంటివన్నీ కూడా మనకి సపోర్ట్ చేస్తాయి. వాటికి మరి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించటం విషయంగా కావచ్చు, జపాలు చేయించటం కానీ, హోమాలు కావచ్చు, అలాగే వాటికి అంత శక్తి ధారపోయటం వలన అవి అంత చక్కగా వర్కౌట్ అవుతాయి నాన్న.